మండలి సమావేశంలో ఖరీఫ్ రెండు వేల ఇరవై నాలుగు గాను సోమశిల జలాశయం కింద నీటి వినియోగంతో అనుమతించబడినది. పర్యవేక్షక ఇంజనీర్లు సోమశిల ప్రాజెక్టు సర్కిల్ వారు, తర్వాత సెంట్రల్ డివిజన్ వారు ఇచ్చిన వివరముల ప్రకారం పై ఖరీఫ్ పంటకు ముప్పై పది రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఇరవై తొమ్మిది మూడు రెండు వేల ఇరవై ఐదు వరకు నీరు విడుదల కాబడి ఇప్పటి వరకు వర్షాధార నీరు మినహాయించి ఇరవై ముప్పై తొమ్మిది పాయింట్ వన్ ఫోర్ టీఎంసీల నీటి వినియోగంతో నాలుగు లక్షల నలభై వేల ఐదు వందల అరవై ఒక్క ఎకరములు ప్రస్తుతం ఖరీఫ్ సాగు పూర్తయినది. తర్వాత రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు రబీ రెండవ పంటకు ఈ కింద విధంగా ప్రతిపాదనలు తయారు చేయడం జరిగినది. ప్రస్తుతం అనగా పన్నెండు నాలుగు రెండు వేల ఇరవై ఐదు నాటికి సోమశిల జలాశయంలో అందుబాటులో ఉన్న అందుబాటులో fifty two point six five three టీఎంసీల నిల్వను నీటి నిల్వను కనిగిరి మరియు సర్వేపల్లి జలాశయాలు లభ్యంగా ఉన్న three point six one five టీఎంసీల నీటి నిల్వను పరిగణనకు తీసుకోవడమైనది. మరియు డెడ్ స్టోరేజీ, నీటి ఆవిరి, త్రాగునీరు మరియు ఇతర భవిష్యత్ అవసరముల మినహాయింపునకు ట్వెల్వ్ పాయింట్ ఫైవ్ టీఎంసీల నీరు పోను ఇంకను forty three point seven six eight టీఎంసీలు నీటి లభ్యత ఉండునని భావించడమైనది.
నలభై ఏడు పాయింట్ ఏడు టీఎంసీల నీరుని కూడా మనం ఇంకా కూడా జాగ్రత్తగా వాడుకొని కనీసం ముప్పై ఐదు ముప్పై ఆరు టీఎంసీల నీటికి మనం కానీ రెండవ పంటను కానీ కుదించుకోగలిగితే రాబోయేటువంటి సంవత్సరం బాగానే ఉండాలి అని కోరుకుంటున్నాం. భగవంతుడు ఈ సంవత్సరం చూసినట్టే రాబోయే సంవత్సరంలో కూడా చల్లగా చూడాలి రైతాంగాన్ని. నీటి అవసరాలకి తగినంతగా మనకి వర్షాలు కానీ, అలాగే పైన రాష్ట్రాల్లో కృష్ణా జలాలని మనం తెచ్చుకోవడంలో కానీ సఫలీకృతం కావడానికి కొంత జాగ్రత్తలు తీసుకునే దానిలో మనం ముప్పై ముప్పై ఐదు ముప్పై ఆరు టీఎంసీలకి మనం పెట్టుకోగలిగి పది టీఎంసీల నీటిని మనం సోమశిలలో ఈ నీటి అవసరాలని పన్నెండున్నర టీఎంసీలతో పాటు మరొక పది టీఎంసీలు నిలుపుకోగలిగితే రాబోయేటువంటి ఖరీఫ్ సీజన్లో రైతాంగానికి నార్లు వేసుకోవడానికి, ముందుగా నీరు విడుదల చేయడానికి కొన్ని అవసరాలు తీరే అవకాశం ఉంది. కాబట్టి భవిష్యత్ ప్రణాళికను కూడా దృష్టిలో పెట్టుకొని మనం ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. ఒక విషయం దీనిలో మన అధికారులు సోమశిలలో నెల్లూరు కార్పొరేషన్, కావలి, అల్లూరు, ఆత్మకూరు త్రాగునీటి అవసరాలే చూపించారు. కానీ సోమశిల ప్రాజెక్టులో చెన్నై అవసరాలకు కావాల్సిన నీరు కూడా ఇక్కడ మనం అట్టి పెట్టాల్సిన బాధ్యత మన మీద ఉంది. సోమశిల ప్రాజెక్టులో అంతర్భాగం తెలుగు గంగ, తెలుగు గంగ ద్వారానే సత్యసాయి గంగా కెనాల్ ద్వారా చెన్నై రాష్ట్రంలో మద్రాసు నగరానికి నీళ్లు ఇస్తాము. పదిహేను టీఎంసీలు నీరు విడుదల చేయాలి. కానీ ఇప్పటికి ఇచ్చింది మనం ఐదు టీఎంసీల లోపే మనం ఇచ్చాం. వాళ్ళు ఎప్పుడు అవసరం అంటే అప్పుడు నీరు విడుదల చేయమంటారు. దానికోసమే కొంత మనం తెలుగు గంగలో రిజర్వ్ చేసి పెట్టాం. అయినప్పటికీ అవసరానికి మించి అక్కడ కరువు పరిస్థితి ఏర్పడితే తప్పనిసరిగా మనం సోమశిల నుంచి తెలుగు గంగ ద్వారా నీటిని విడుదల చేయాల్సిన అవసరం ఉంటుంది. వీటన్నిటిని దృష్టిలో ఉంచుకుంటే కేవలం ఈ మూడు నాలుగు మున్సిపాలిటీలకే కాదు, నెల్లూరు నగరానికే కాదు, ఇవాళ నాన్ డెల్టా కెనాల్స్లో కూడా పనులు చేసే దగ్గర కొంత ఇబ్బంది ఉన్నా పనులు లేనటువంటి నాన్ డెల్టా కెనాల్స్లో కూడా ఆ కింద చెరువుల్లో పాతిక అర్ధ చెరువులు పశువుల త్రాగునీటి అవసరానికి, నీటి బోర్ల అవసరానికి, త్రాగునీటి బోర్ల అవసరానికి తప్పనిసరిగా నీటిని మనం పొదుపు చేసుకోవాల్సిన అవసరం. రాజకీయ పార్టీ రైతు ప్రతినిధులు, రైతు సంఘాల నాయకులు పూర్తి స్థాయిలో ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది అని చెప్పి నేను ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. కొన్ని కొన్ని సందర్భాల్లో కొంత నిష్ఠూరమైన ఖచ్చితమైన నిర్ణయం తీసుకోవడంలో మాత్రం మనం వెనకడుగు వేయకూడదని చెప్పి మీ అందరికి కూడా మనం చేస్తున్నాం.
చేసే పెన్నా డెల్టా పరిధిలో అయితే లస్కర్లు చాలా అవసరం. క్షేత్రస్థాయిలో సాగునీటి పంపిణీ పర్యవేక్షణ చేసేది లస్కర్లన్న విషయం ఇక్కడ ఆసీనులైనటువంటి పెద్దలందరూ కూడా తెలుసు. ప్రభుత్వం కొన్ని సంవత్సరాలుగా లస్కర్లు రిక్రూట్మెంట్ చేయడం లేదు. రెగ్యులర్ లస్కర్లు కొద్దిమంది మాత్రమే ఉన్నారు.
చాలా డిస్టెన్స్ కాలువలు ఉన్నాయి. ఆయకట్ ఆయకట్టు కింద కిలోమీటర్ల పరిధి కాలువలు ఉన్నాయి. ఇప్పుడు మీరు ఇచ్చినటువంటి నిధులు చాలా తక్కువగా ఉన్నాయి. దయచేసి మీరు దాన్ని పెంచే విధంగా కూడా చూడాలని కోరుతున్నాం. అదేవిధంగా సోమశిల ప్రాజెక్ట్ కింద ఐదున్నర లక్షల ఎకరాలు ఆయకట్టు కింద స్థిరీకరించి ఉంది. అది ఇప్పుడు రియల్ ఎస్టేట్ కింద కొంత కొంత పొలం పోయింది. దాని బదులుగా ఆయకట్టుకు అర్హత అయినటువంటి భూముల్ని ఆయకట్టులో చేర్చవలసిందిగా కలెక్టర్ గారిని విజ్ఞప్తి చేస్తున్నాం.
మహారాష్ట్ర నుంచి ఐదు టీఎంసీ నీళ్ళు రావాలా, కర్ణాటక నుంచి ఐదు టీఎంసీ నీళ్ళు రావాలా, మన ఉమ్మడి రాష్ట్రంలో ఒక ఐదు టీఎంసీలు మనం ఇవ్వాలి. ఇప్పుడు ఆ రెండు రాష్ట్రాల నుంచి మనకు ఆ నీళ్లు ఇవ్వాల్సిందా లేదా ఇచ్చారా? ఇప్పుడు రాష్ట్రం విడిపోయిన తర్వాత మనం రెండున్నర టీఎంసీలు కదా ఇవ్వాలా, లేదు ఐదు టీఎంసీలు ఆల్రెడీ ఇచ్చేసినామని చెప్పి మంత్రి గారు చెప్పారు. దాంట్లో కొంచెం మీరు క్లారిటీ ఇస్తే బాగుంటుందని చెప్పి నేను భావిస్తున్నాను.
మేము గుర్తుపెట్టుకొని తప్పకుండా డిపార్ట్మెంట్ తో కలిసి మీకు అందరికీ చివరి ఆయకట్టు వరకు రైతులకు నీళ్లు అందిస్తామని చెప్పి మాటిస్తున్నాను. ధన్యవాదాలు.
కాలువ సోమశిల పుట్టుకతో కావలి కాలువ. కానీ కావలి కాలువలో ఐడియా అనే పేరుందే కానీ అంతా కూడా వెట్లాండే. అక్కడ తెలిసిందల్లా వాళ్ళకి తెలిసిందంతా కూడా వ్యవసాయంలో ఊరేసుకోవడమే తెలుసు తప్ప ఇంకా వేరే మార్గాలు వాళ్ళకి తెలియదు. కైలు కట్టుకున్న కాడి నుంచి గేనాల దగ్గర నుంచి వరికి సంబంధించిన కై మా అమ్మ ఆ కైలు ఉన్నాయే తప్ప వేరే విధంగా లేవు. కాబట్టి పేరు కైడి, కానీ పంటలు పండించే దాంట్లో సోమశిల డ్యామ్ కింద కోవూరు ఎలాగ ఉందో అదే విధంగా ఈరోజు కావలి కూడా ఎక్కువ వరి పండించేటువంటి జిల్లాలో ఉన్నటువంటి రెండో స్థానం.
వద్దంటున్నారు. ఇప్పుడు సర్వేపల్లికి ఏంటంటే ఒకటి పెన్నా డెల్టా కింద ఉంది, కనుపూరు కాలువ ప్రాజెక్ట్ కమిటీ కింద ఉంది, మూడు.
మన వ్యవసాయ శాఖ నుంచి తెచ్చుకోవడానికి ఒక ప్రయత్నం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. ఇవాళ ఉన్నటువంటి నీటిని నలభై టీఎంసీల నుంచి నలభై ఒక్క టీఎంసీల లోపలే మనం ఖర్చు చేయాల్సి ఉంటుందని చెప్పి ఇరిగేషన్ శాఖ అధికారులకు కూడా ఇప్పటికే సమాచారం ఇచ్చాం. ఈ తీర్మానంలో కూడా అదే ఇస్తుంది. కాలువల మీద జాగ్రత్తగా పనిచేయమనండి. మీ అధికార యంత్రాంగం అంతా ఈ మూడు మాసాలు రైతులతో కలిసి ఇరిగేషన్ కాలువల మీద అది మేజరా, మీడియమా, మైనరా ఏదైనా సరే అక్కడ ఉన్నటువంటి అధికారులు బాధ్యత తీసుకుని నీటి సంఘాల యాజమాన్య అధ్యక్షులు వాళ్ళ సభ్యులతో కలిసి ఈ యొక్క నీటిని మనం సరఫరా చేయాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి ఈ యొక్క నీటిని విడుదల చేయడం కూడా ఏ సంవత్సరంకి ఆ సంవత్సరం ఇచ్చే ఉంటే లక్ష కోటి పదిహేడు లక్షలతో పోయేది. ఇవాళ నాలుగు సంవత్సరాలుగా వాళ్ళని అలాగే ఉంచేశారు. ఇది తనని చెప్పి సందర్భంగా తెలియజేస్తుంది. అలాగే ఉదయగిరి శాసనసభ్యులు గండిపాలెం ప్రాజెక్టు గురించి, ఇతర డిస్ట్రిబ్యూటరీ కెనాల్స్ గురించి, లస్కర్ల గురించి వారు మెన్షన్ చేశారు. అదే ఉత్తరపు కాలువలో కొంత నీరు వచ్చేటువంటిది ఉండింది. ఇప్పుడు ఈ మెయింటెనెన్స్ కింద పెట్టి మాకు ఇబ్బంది జరగద్దేమో అని అన్నారు. తప్పనిసరిగా ఎక్కడైతే అవకాశం ఉంటుందో నీరు ఇవ్వడానికి అన్ని నీటిని అన్ని ప్రాంతాలకు ఇవ్వడం జరుగుతుంది. కానీ నేను ఇప్పుడు ఉదయగిరి శాసనసభ్యులకి విజ్ఞప్తి చేసేది ఏంటంటే, ఎక్కువ భాగం జీకేఎన్ కెనాల్ కింద మీకు కలిగిరి, కొండాపురం ఉన్నాయి. నూట తొంభై ఒక్క కోట్ల తిరుపతి వారితో కూడా మనం ఎప్పటికప్పుడు సంప్రదింపులు జరుపుకుంటూ ఉంటాం. అయితే నేను వెంకటగిరి శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు నాకు కొన్ని నా దృష్టికి వచ్చాయి ఈ తెలుగు గంగ కింద. ఒకటి, వాటిని పరిష్కరించడం కూడా జరుగుతుంది, వాటిని ఆమోదిస్తాం. ఇంకొక విషయం, ఇంత ఎక్సర్సైజ్ ఎందుకు చేశాం ఇవాళ? నీళ్లు తక్కువ లేవు, నీళ్లు ఉన్నాయి. నేను కూడా ఇన్ఛార్జ్ మినిస్టర్, రెవెన్యూ మినిస్టర్ గారు కాబట్టి మనం తీసుకున్న నిర్ణయాలు వారికి కూడా ఒక కాపీ.